హైదరాబాద్ లో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పెరిగాయి. అంతర్జాతీయ ముఠా హైదరాబాద్ ని మినీ పాకిస్తాన్ గా మారుస్తోంది.
హైదరాబాద్ ను మినీ పాకిస్తాన్ గా మారిస్తే వాళ్ళ ప్రాణం తీస్తా. నాది హిందుస్థాన్.
మిస్టర్ భరత్, అందుకే నిన్ను ఆ ముఠాను పట్టుకోవడానికి నియమిస్తున్నాను. Go ahead.
తప్పకుండా సార్. నా రాష్ట్ర రాజధానిలో అల్లకల్లోలం సృష్టిస్తున్న ముఠాను ఏరి పారేస్తా.
ఆగండి సార్, ఎవరు కావాలి మీకు?
సతీష్ గదిని సోదా చేయాలి.
ఈ ఇల్లు ఎవరిదో తెలుసా?
బయట బోర్డు ఉంది, నాకు నాలెడ్జ్ ఉంది, తెలిసే వచ్చాను.
వాట్? ఒక కేంద్ర మంత్రి ఇల్లు సోదా చేయడానికి ఎంత ధైర్యం?
ఇక్కడ సర్చ్ చేయడానికి కావలసింది ధైర్యం కాదు, వారెంట్. ఇదిగో వారెంట్. కర్తవ్య నిర్వహణలో కట్టుకున్న పెళ్ళం చనిపోయినా లెక్క చేయని మొండివాణ్ణి నేను. Come on, search the house.
Okay sir.
Box Come on, get it down.
ఇక్కడేదో. Yes sir.
ఇప్పుడేమంటావు? టాడా చట్టం కింద వాడిని అరెస్ట్ చేస్తాను. Come on, take this.
Yes sir.
అయితే ఇది నీ పని అయి ఉంటుంది. చెప్పు.
లేదు సార్, నాకేం తెలీదు సార్, తెలీదు సార్.
నిజం చెప్పండి రా.
నిజంగా మాకేం తెలియదు సార్.
ఇలా మర్యాదగా అడిగితే మీరెందుకు చెప్తారా? థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అప్పుడు మీరే చెప్తారు.
సార్ నిజంగా మాకే పాపం తెలియదు సార్.
నా కళ్ళలోకి చూసి చెప్పరా. ఇక్కడ ఇక్కడ చూసి చెప్పరా.
సార్ నిజం సార్, నేను బాధ్యత గల ఒక కేంద్ర మంత్రి కొడుకును సార్.
నీ బాధ్యత నీకు గుర్తుంటే దేశద్రోహం చేసేవాడివే కాదు. నువ్వు సెంట్రల్ మినిస్టర్ కొడుకు కాబట్టి నిన్నెవరూ ఏమీ చేయలేరని నీ ఆలోచన. కానీ అదొట్టి భ్రమ. మీ నాన్న కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోలేదంటే నీ మీద ఆయనకు కూడా అంత నమ్మకం.
సార్ ఆయన కర్తవ్యానికి పెద్దపీట వేసే వ్యక్తి సార్, అంతేకాని ఆయనకు నా మీద నమ్మకం లేక కాదు సార్.
సతీష్, నీకు అండర్ వరల్డ్ తో కనెక్షన్స్ ఉన్నాయి, చెప్పు. నీ బాస్ ఎవరు? వాళ్ళకి కావాల్సిందేంటి? వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? చార్మినార్ పేల్చేయాలనుకుంటున్నారా? గోల్కొండ కూల్చేయాలనుకుంటున్నారా? మందిరాలు పడగొట్టాలనుకుంటున్నారా? మసీదుల్ని చెదిరిద్దామనుకుంటున్నారా? చెప్పండి రా, చెప్పండి.
సార్ మేము సిన్సియర్ విద్యార్థులం సార్, మాకేం తెలియదు.
రేపు మిమ్మల్ని కోర్టులో సరెండర్ చేస్తున్నాను. ఇంతలో నిజం చెప్పకపోయారో నరాలు తీస్తాను.
సార్, మీరు ఆవేశపడుతున్నారు కానీ ఆలోచించట్లేదు సార్. మసీదులు కూల్చే పని మాకెందుకు సార్? మేము దేశభక్తులమే సార్.
మీ దేశభక్తి మీ సెల్ ఫోనే చెప్పిందిరా.
ఏం చెప్పింది సార్?
మీ సెల్లో అంతర్జాతీయ డాన్ల నంబర్లున్నాయి.
అయ్యో అబద్ధం సార్.
పచ్చి నిజం. బుకాయించకండి. మీ మాటలు నమ్మడానికి నేను చెవిలో పూ పెట్టుకున్నవాడిని కాదు, చేతిలో గన్ను పట్టుకున్నవాడిని, గుండెల్లో డేరున్నవాడిని.
సార్, మీకు ఫోన్.
సార్,
మిస్టర్ భరత్, ఎంతవరకు వచ్చింది?
వాళ్ళకేమీ తెలియదు అంటున్నారు సార్.
నువ్వు అరెస్ట్ చేసిన ఒక కేంద్ర మంత్రి కొడుకుని. సాక్ష్యాధారాలు లేకపోతే నువ్వే కాదు, టోటల్ డిపార్ట్మెంట్ పరువే పోతుంది.
నో, వీళ్ళ ఫోన్ నుండి మాఫియాకి ఫోన్లు వెళ్ళినట్టు నా దగ్గర ప్రింటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని సెల్ ఫోన్ కంపెనీ నుంచి సంపాదించాను. I will produce that evidence in the court sir.
ఏమైనా పెద్దవాళ్ళ పిల్లలు, కాస్త జాగ్రత్తగా డీల్ చేయి.
Sir సార్, నేరస్తులు ఎవరైనా నేరస్తులే. పెద్దవాళ్ల పిల్లలు చిన్నవాళ్ల పిల్లలని తేడా లేదు. నేరం నేరమే. చట్టం ముందర అందరూ సమానమే.
రిస్క్ చేస్తున్నావు, జాగ్రత్త.
అది చేయలేకపోతే ఈ డ్యూటీలోకి రాకుండా ఏ కిల్లి కొట్టో పెట్టుకునేవాడిని. I'm not afraid at any cost.
Okay, నాకు టచ్లో ఉండు.
ఓకే, అలాగే. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు, నేరస్తులు ఎవరైనా నేరస్తులు.
సార్, నిందితులను కోర్టుకు పంపిస్తున్నాం సార్.
సరే, బందోబస్తు భారీగా ఉంచండి. వీళ్ళని ఎస్కేప్ చేయడానికి మాఫియా వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు. Be alert.
అలాగే sir.
అలాగే sir.
Sir excuse me sir, కేంద్ర మంత్రి కుమారుణ్ణి పెద్దవాళ్ళ పిల్లల్ని మీరు అరెస్ట్ చేశారు కదా, సాక్ష్యాధారాలతో మీరు నిరూపించగలరా?
Yes, wait and see.
Sir, వీళ్ళు హైదరాబాద్లో ఏ ఏ ప్రాంతాల్లో అల్లర్లు చేయడానికి ప్లాన్ చేశారు సార్?
సార్, మీ దర్యాప్తులో ఏ ఏ చర్యలు తీసుకున్నారు సార్?
కేసు కోర్టులో ఉంది. డీటెయిల్స్ చెప్పడానికి టైం పడుతుంది. సమయం వచ్చినప్పుడు ముందు మీకే చెప్తాను. Any more questions?
No sir.
Within one వీక్లో నేను సాల్వ్ చేయడానికి. ఎస్.
కోర్టుకు తీసుకెళ్తున్న ముగ్గురు ఖైదీలు పార్టీ.
What? ఎలా జరిగింది?
ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదు సార్.
ఇంకా రాలేదా?
ఎలా జరిగిందో అర్థం కావట్లేదు sir.
Don't talk nonsense. ఏం చేస్తున్నారయ్యా మీరు? ఇంతమంది పోలీసుల నుండి కూడా వాళ్ళని వదిలేశారంటే మనం చేతగాని దద్దమ్మలమా? కమాన్, వెళ్ళండి, అన్ని చోట్ల వెతకండి, వెతకండి.
Okay sir.
Damn it.
నీ మీద డౌట్ కలుగుతుంది.
సో ఎందుకు సార్?
లేకపోతే ఏంటి సార్, మీ చెల్లెలి ఫ్రెండ్స్ని ఆ సతీష్ని అతని బ్యాచ్ని వదిలేశారా, లేక కేంద్ర మంత్రికి తలవకి పంపించారా?
నేను పంపించడం ఏంటి సార్, వాళ్ళు తప్పించుకున్నారు.
నో, నీలాంటి పవర్ఫుల్ ఆఫీసర్ సంరక్షణలో ఉన్న కేసులో అంత తేలిగ్గా ఎలా తప్పించుకున్నారు? అంత బందోబస్తు ఉండగా కోర్టుకెళ్లే దారిలో వాళ్ళు అంత తేలిగ్గా ఎలా పారిపోయారు? అంటే ఖచ్చితంగా ఇందులో మీ హస్తం ఉంది.
సో సింహం గడ్డి మేయదు, రాయి నీరు మింగదు. ఈ భరత్ కెరీర్లో తప్పు జరగదు.
నీవన్నీ వినటానికి బాగున్నాయి, కానీ చేతల్లో చూపించు.
సార్, చేతల్లోనే చూపిస్తా, ఈ చేతులతోనే చూపిస్తా. అణువణువు గాలిస్తా, ప్రతి అణువు శోధిస్తా. తూర్పుకి తిరుగుతా, ఉత్తరానికి ఉరుకుతా, దక్షిణానికి దారి కాస్తా, పడమటన పొంచి చూస్తా. నలు దిక్కుల్లో వాళ్ళెక్కడున్నా వెతుకుతా, ఈడ్చుకుంటూ తీసుకొస్తా. నా నిజాయితీ నిరూపిస్తా. ఈ భరత్ అంటే అప్పుడు అప్పుడు చూపిస్తా.
చూద్దాం, మొరిగే కుక్క కరవదు కదా.
నన్ను కుక్కతో పోల్చినందుకు నాకు బాధగా లేదు. కుక్క విశ్వాసానికి మారు పేరు, పోలీస్ విశ్వాసానికి మరో పేరు. నేను కుక్కనే, జాతి కుక్కని. జాతి కుక్క వాసన పట్టి వెతికినట్టు వాళ్ళని పట్టుకొని అప్పుడే మీ ముందుకొస్తా.
Okay, all the best.
I will do my best. Can be rest assured. Thank you sir.
అంతా వెతికాం సార్, ఎక్కడా కనిపించలేదు.
మన సిటీలోనే కాదు, రాష్ట్రంలో మూలమూలలా వెతకండి, గల్లి గల్లి తిరగండి, ఎక్కడున్నా సరే వాళ్ళని గాలించి పట్టుకోండి.
సార్, మన రాష్ట్రమే కాదు సార్, పక్క రాష్ట్రంలో కూడా వెతికాం, కానీ ప్రయోజనం లేదు. మాకైతే అసలు వాళ్ళు బతికున్నారో లేదో అని డౌట్ కూడా కలుగుతుంది సార్.
నా కస్టడీ నుంచి తప్పించుకున్న వాళ్ళు చస్తే బతికినట్లు, బతికితే నా చేతుల్లోనే చస్తారు. I will not spare them. డేగ చూపులతో అన్వేషణ సాగిస్తా, వానపాము లాంటి వాళ్ళని వెతికి తీస్తా. ఏంటమ్మా లేటు?
చదువుకుంటున్నానన్నయ్య.
Tension tension. ఆ రాస్కల్స్ తప్పించుకున్నారు, నా నుంచే తప్పించుకున్నారు. ఎంతకాలం తప్పించుకుంటారో చూస్తాను.
మంచినీళ్ళు ఏమైనా కావాలా అన్నయ్య?
వద్దమ్మా, తాగించారు మంచినీళ్లు. ఎన్నో తెలుసా? మూడు చెరువుల నీళ్లు. కడుపు నిండిపోయింది. ఆ రాస్కల్స్ కనపడితే నా కంటి చూపు వేడికే మాడి మసైపోతారు. నా సర్వీస్లో ఇంతటి ఘోర పరాజయం ఇదే ఫస్ట్ టైం. పై అధికారుల ముందు ఇంతటి అవమానం కూడా ఇదే ఫస్ట్ టైం. ఏం చేయాలో అర్థం కాకుండా ఉందమ్మా. Tension tension tension. ఆ అన్నట్టు నీ బెడ్రూమ్లో నేను ఒక ఫైల్ పెట్టాను.
నేను తీసుకొస్తానన్నయ్య.
ఆహా, నువ్వు కూర్చోమ్మా, నేను ఆ ఫైలు ఎక్కడ పెట్టింది నీకు తెలీదుగా, నేనే తీసుకొస్తాను.
వద్దనయ్య, నేను తీసుకొస్తాను.
లేదులేమ్మా, నువ్వు కూర్చో, పర్వాలేదులే. దొరికింది. చూడు ఆశ, ఇది చాలా సీక్రెట్ ఫైల్. నిన్న కనిపించకపోయేసరికి టెన్షన్ అయ్యాను. ఓకే.